మరణం ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరూ చెప్పలేరు. అప్పటి వరకు నవ్వుతూ కనిపించిన వారు అప్పటికప్పుడే కుప్పకూలిపోతుంటారు. కళ్ల ముందే ఆటలాడుతూ గడిపిన వారు రెప్పపాటులో కళ్ళు మూస్తుంటారు. గుండెపోటు వల్ల తరచూ ఇలాంటి సంఘటనలను మనం చూస్తూనే ఉన్నాం. ఒకప్పుడు యాభై ఏళ్లు పైబడిన వారిలో ఎక్కువగా కనిపించే గుండెపోటు నేడు వయసుతో సంబంధం లేకుండా ఎందరినో బలి తీసుకుంటోంది. చివరకు ముక్కుపచ్చలారని చిన్నారుల్లోనూ ఈ తరహా మరణాలు కనిపిస్తున్నాయి. అయితే గుండెపోటు వచ్చిన వారిని CPR ద్వారా సకాలంలో కాపాడుకోవచ్చని చెబుతున్నారు వైద్యులు. సరైన శిక్షణ, సమయానికి స్పందించే నేర్పు ఉంటే గుండెపోటు వచ్చిన వారి ఆయుష్ నిలపవచ్చని అంటున్నారు. ఇంతకీ CPR అంటే ఏంటి? మనం దీని పట్ల ఎందుకు అవగాహన కలిగి ఉండాలి? ఇప్పుడు చూద్దాం.
ఇటీవల ప్రజలందరినీ సంధ్యా థియేటర్ ఘటన కలిచివేసింది. పుష్ప టూ సినిమా కోసం వెళ్లిన తల్లి రేవతి, కుమారుడు శ్రీతేజ్ తొక్కిసలాటలో ఇరుక్కుపోయారు. ఈ ఘటనలో తల్లి మరణించగా కుమారుడు ప్రాణాపాయంతో ఆస్పత్రిలో చేరాడు. ఈ ఘటనలో తల్లి గుండెలపై పోలీసులు బలంగా నొక్కుతున్న వీడియోలను చాలా మంది చూశారు. దానినే CPR అంటారు. ఆస్పత్రిలో కోలుకుంటోన్న శ్రీతేజ్కి సైతం పోలీసులు సకాలంలో స్పందించి CPR చేయటం వల్లే ప్రాణాలు కాపాడగలిగామని వైద్యులు చెబుతున్నారు. అయితే ఎంత ప్రయత్నించినా పోలీసులు తల్లి రేవతిని మాత్రం కాపాడలేకపోయారు. ఇదే కాదు, కుటుంబ కలహాలతో నవంబర్లో మెహబూబాబాద్కి చెందిన ఓ మహిళ ఆత్మహత్యకు ప్రయత్నించింది. ఇంట్లోనే ఉరేసుకుని ఉసురు తీసుకునే ప్రయత్నం చేయగా సకాలంలో ఘటనా స్థలికి చేరుకున్న కానిస్టేబుల్ రాంబాబు ఆమెకు CPR చేసి ప్రాణాలు కాపాడిన వీడియోలు ఆ మధ్య నెట్టింట చక్కర్లు కొట్టాయి. ఇక గతేడాది సెప్టెంబర్లోనూ జీడిమెట్ల డిపోకు చెందిన బస్సులో చింతల్కు చెందిన మురళీకృష్ణకు గుండెపోటు రాగా కండక్టర్ అంజలి అతనికి CPR చేసి ప్రాణాలు కాపాడారు. సూర్యాపేటలో స్కూటీపై వెళ్తూ స్పృహ తప్పి రోడ్డుపై పడిపోయిన ఓ యువకుడికి స్థానికంగా CPR చేశారు. దీంతో అతడు ప్రాణాలతో బయటపడ్డాడు. CPR మూడక్షరాల ఈ పదం ఆగిన మనిషి జీవనాన్ని మళ్లీ ప్రారంభించగలదు. ఎన్నో కుటుంబాల్లో సంతోషాలు నింపగలదు. ఉన్నట్లుండి మనిషి పడిపోయినా, శ్వాస తీసుకోవడం ఆగిపోయినా, హృదయ స్పందన నిలిచినా బాధితులకు వెంటనే CPR చేయటం ద్వారా మనిషి ప్రాణాలను కాపాడవచ్చు. హార్ట్అటాక్ వచ్చినప్పుడు చాలా మందికి ఏం చెయ్యాలో తెలియదు. కొందరు బాధితుడికి నీళ్లు తాగించే ప్రయత్నం చేస్తుంటారు. నిజానికి మనిషి స్పృహలో లేనప్పుడు నీరు తాగిస్తే అవి నేరుగా ఊపిరితిత్తుల్లోకి చేరి సమస్య మరింత తీవ్రమయ్యే ప్రమాదముంటుందని వైద్యులు చెబుతుంటారు. ఒకప్పుడు కేవలం పెద్ద వయసు వారిలోనే ఎక్కువగా కార్డియాక్ అరెస్టులు కనిపిస్తుండేవి. అయితే కోవిడ్ తర్వాత ఎంతో మంది యువతీ యువకులు, చిన్నారుల్లోనూ గుండెపోటు కేసులు పెరిగినట్టు పలు గణాంకాలు చెబుతున్నాయి. అలాంటి సమయంలో ఆసుపత్రికి తీసుకువెళ్లే లోపే బాధితుడి ప్రాణాలు కాపాడటంతో పాటు మెదడుకి ఎలాంటి ప్రమాదం లేకుండా చూసేందుకు చక్కని మార్గమే CPR అంటున్నారు నిపుణులు. సరైన సమయానికి CPR చేసేవాళ్లు అందుబాటులో ఉండి సరైన విధంగా స్పందిస్తే ఎంతో మంది ప్రాణాలను కాపాడుకోవచ్చంటున్నారు.
మనిషికి గుండెపోటు రావటానికి అనేక రకాల కారణాలుంటాయి. అయితే కారణం ఏదైనా ఒక్కసారి గుండెపోటు వస్తే మాత్రం క్షణాల్లో అవయవాల పనితీరు దెబ్బతింటుంది. ఇందుకు కారణం మానవ శరీరానికి అవసరమైన ఆక్సిజన్ని రక్తం ద్వారా అవయవాలకు సరఫరా చేసి వాటిని నిరంతరం పనిచేసేలా చూస్తుంది గుండె. అలాంటి గుండె పనిచేయటం నిలిచిపోతే శరీరానికి అవసరమైన ఆక్సిజన్ అందదు. శరీరం నుంచి ఉత్పత్తయ్యే కార్బన్ డైఆక్సైడ్ బయటకు వెళ్లదు. ఫలితంగా అవయవాల పనితీరు స్తంభిస్తుంది. కొద్దిసేపటికే మెదడు సైతం పనిచేయటం ఆగిపోతుంది. మనిషి కదలికలు, స్పందన, చర్యలకు ప్రధాన కారణం మెదడే. ఆ మెదడు పనిచేసేందుకు రక్త సరఫరానే ప్రధానం. అది లేకపోతే మెదడు శాశ్వతంగా దెబ్బతింటుంది. చికిత్స ద్వారా మనిషిని కాపాడుకున్నా వైకల్యం బారిన పడే ప్రమాదం ఉంది. ఈ నేపథ్యంలో గుండెపోటు బారిన పడిన వారికి తక్షణం CPR చేయటం ద్వారా గుండె తిరిగి కొట్టుకునేలా చేసి మెదడుకు రక్త సరఫరా చేసేలా చూడొచ్చు. ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ CPR నేర్చుకోవాలన్న అభిప్రాయం బలపడుతోంది. పలు ఆసుపత్రులు, స్వచ్ఛంద సంస్థలు సైతం ఈ తరహా శిక్షణనిస్తున్నాయి. ఫలితంగా మరికొందరి ప్రాణాలు కాపాడామన్న సంతృప్తి కలుగుతుందని అంటున్నారు.
ఇది దీనికి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒకటి ఆ మనిషి యొక్క ఏజ్, రెండు ఆ మనిషికున్న గల కోమార్బిడిటీస్, మూడు గుండె ఆగిపోవడానికి గల కారణము, నాలుగు అతను గుండె గుండెపోటు వచ్చే కంటే ముందు అతని లైఫ్ స్టైల్ ఎలాగుండింది. ఒకవేళ పెద్ద వయసులో ఉండి అన్ని రకాల బీమారులతో ఉండి ఇంట్లో ఆల్రెడీ బెడ్ బౌండ్ ఉండి ఆయన జీవనశైలిలో ఆయన పనులు ఆయన చేసుకుని పరిస్థితిలో ఉన్నప్పుడు మరీ ఎక్కువసేపు CPR చేయము. బట్ యంగ్ ఏజ్లో ఉండి ఫిట్ ఉన్న మనుషులకి ముప్పై నుంచి నలభై నిమిషాల దాకా కూడా CPR చేస్తాము. అండ్ CPR ఎంతసేపు చేయడానికి అన్నది ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏమిటి అంటే ఎంత సమయంలో మనము పేషెంట్ని గుండె ఆగింది అనేది చూసాము అన్న దాన్ని బట్టి. అనగా గుండె ఆగగానే మనం ఇమీడియట్గా కనుక చూసి చూస్తే CPR కాస్త ఎక్కువ వ్యవధి కూడా చేయొచ్చు. అనగా పేషెంట్ గుండె ఆగింది, మనము ఇమ్మీడియట్గా పేషెంట్ గుండె ఆగింది అని చూసాము, CPR స్టార్ట్ చేశాము. అట్లాంటి పరిస్థితుల్లో ముప్పై నుంచి నలభై నిమిషాల దాకా కూడా చేయొచ్చు.
CPR చేసినప్పుడు అనేక సందర్భాల్లో ప్రాణాలు నిలుస్తున్నా ఈ ప్రక్రియ చేసినప్పుడు తప్పకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. బాధితులను ముందుగా చదునైన ప్రాంతంలో వెల్లకిలా పడుకోబెట్టాలి. వ్యక్తిలో కదలికలున్నాయా లేదా అని గమనించాలి. శ్వాస ఆడుతుందో లేదో గుర్తించాలి. ఇందుకోసం ముక్కు దగ్గర వేళ్లు పెట్టి గమనించటం, నోటి దగ్గర చెవి ఆనించి పది సెకండ్ల పాటు శ్వాస ఆడుతుందో లేదో గమనించాలి. ఆ తర్వాత నాడి చెక్ చేయాలి. చేతికి పల్స్ దొరకనప్పుడు మెడ దగ్గర పల్స్ చూడాలి. అక్కడ కూడా పల్స్ లేకపోతే గుండె ఆగినట్లు గుర్తించాలి. శ్వాస ఆడకపోతే వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా CPR ప్రారంభించాల్సి ఉంటుంది. శ్వాస తీసుకుంటే మాత్రం CPR చేయకూడదు. ఒక చేతి వేళ్లను మరొక చేతి వేళ్ల మధ్యలోకి చొప్పించి అరచేతిని ఛాతీ మధ్య భాగంలో ఉంచి బలంగా నొక్కాలి.
ఇలా చేసేప్పుడు CPR చేసే వ్యక్తి మోచేతులను వంచకూడదు. కనీసం ఐదు సెంటీమీటర్ల లోనికి వెళ్లేలా నిమిషానికి వంద నుంచి నూట ఇరవై సార్లు ఛాతీని నొక్కుతూ ఉండాలి. ఇలా ఒక నిమిషం పాటు చేసిన తర్వాత నాడీ చెక్ చేయాలి. అప్పటికీ అందకపోతే మళ్లీ ఇదే పద్ధతిని దాదాపు ముప్పై నుంచి నలభై నిమిషాల వరకు కొనసాగించవచ్చు.
CPR అనగా కార్డియో పల్మనరీ రిససిటేషన్. అంటే ఈ స్టేట్మెంట్లో ఉన్నది ఏంటంటే కార్డియో అనగా హార్ట్, పల్మనరీ అనగా లంగ్. సో ఈ రెండుటిని రిససిటేషన్ చేసేదే, అంటే రిససిటేషన్ అంటే రివైవల్ చేసేదే ఈ CPR ప్రక్రియ. సో ఈ ప్రక్రియ ఎప్పుడు జరగాలి అంటే ఎవరన్నా సడన్గా అన్కాన్షియస్, అన్రెస్పాన్సివ్ ఉన్నప్పుడు వీళ్ళకి ప్రాణం పోయే అపాయం ఉంది కాబట్టి వెంటనే CPR అనేది మనం స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ CPR చేసే పద్ధతి, విధానం, దీనికి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. సో అందరూ చేయడం కాక ఇది ఒక ట్రైనింగ్ సెషన్ అటెండ్ అయినప్పుడు మనకి ఈజీగా ఒక ఐడియా అనేది వస్తుంది. సో CPR అనేది అందరూ చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా CPR గురించి అవేర్నెస్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూసిన కండిషన్స్, సిచ్యువేషన్స్, సోషల్ మీడియాలో వచ్చిన ఇన్ఫర్మేషన్ చూస్తే చిన్న చిన్న వాళ్ళు కూడా ఈజీగా ప్రాణాలు కోల్పోతున్నారు. అది కోల్పోకుండా మనం కాపాడాలంటే CPR ట్రైనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏ పరిస్థితుల్లో చేయాలి, ఎలా చేయాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా ఆ CPR ట్రైనింగ్లో మనకి ట్రైనింగ్ ఇవ్వబడుతుంది.
సో బేసిక్ మేము పిల్లలతో పనిచేస్తాం. ఇది చాలా కొత్త విషయం మాకు. చాలా సినిమాల్లో అది చూసాం కానీ దాని కరెక్ట్ విధానం ఏంటి అనేది తెలియదు. సో ఈరోజు అటెండ్ అవ్వడం వల్ల మేబీ ఇది రేపు మాకు కానీ ఫ్యూచర్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా డెఫినెట్గా యూజ్ అవుతుంది. సో యాక్చువల్ అందరూ తెలుసుకుంటే చాలా మంచిది. అండ్ మాకైతే చాలా బాగా అనిపించింది ఇది అటెండ్ అవ్వడం. ఇది పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి, ఈవెన్ ఇన్ఫాంట్స్కి అండ్ బేబీస్కి, చిల్డ్రన్కి అందరికీ కూడా ఎలా ఇవ్వాలో డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా అంటే CPR ఎలా ఇవ్వాలి, ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు ఎలా చెక్ చేయాలి, మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళకి ఇచ్చే ముందు మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి. సో అలాంటి మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ తెలుసుకున్నాము.
ఒక నిమిషం పాటు CPR చేసినా పల్స్ లేకపోతే బాధితుల ముక్కు మూసి నోటితో ఆక్సిజన్ అందించే ప్రయత్నం చేయాలి. బాధితులకు స్పృహ వచ్చిన తర్వాత వెంటనే ఆసుపత్రికి తరలించాల్సి ఉంటుంది. పెద్దల్లోనే కాదు, చిన్నారుల్లోనూ CPR చేసి కాపాడేందుకు అవకాశం ఉంది. పసిపిల్లలకు CPR చేయాల్సి వచ్చినప్పుడు కేవలం రెండు వేళ్లను మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుందని అంటున్నారు వైద్యులు. సాధారణంగా వైద్యులను ప్రాణప్రదాతలుగా భగవంతుడితో సమానంగా భావిస్తుంటారు. అయితే CPR చేసి మనిషిని కాపాడేందుకు కేవలం వైద్యులే కావాల్సిన అవసరం లేదు. వైద్య వృత్తితో సంబంధం లేకపోయినా CPR నేర్చుకుని ఉంటే చాలు, ఎవరైనా ఎవరినైనా కాపాడేందుకు అవకాశం ఉంటుంది. కానీ సిపిఆర్ను ఒక పద్ధతిలో చేయాల్సి ఉంటుంది. గుండె పైభాగంలో ఉండే స్టెర్నమ్ అనే ఎముక వద్ద ప్రెజర్ ఇచ్చి హార్ట్ను స్టిమ్యులేట్ చేయాలి. అలా అని మరీ బలంగా CPR చేస్తే ఒక్కోసారి పక్కటెముకలు విరిగే ప్రమాదం ఉంటుంది. తక్కువ ఒత్తిడితో చేస్తే గుండె పనిచేయకపోవచ్చు. అందుకే ఒక క్రమ పద్ధతిలో ఒకే రకమైన ఒత్తిడి కలిగించేలా ఈ సిపిఆర్ ని చేయాల్సి ఉంటుంది. ఇద్దరు వ్యక్తులు కలిసి కూడా CPR చేయొచ్చు. ఒకరు చేతితో ఛాతి భాగంలో నొక్కుతుంటే మరొకరు నోటికి శ్వాస అందించాలి. ఈ పద్ధతి వల్ల మరింత మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు నిపుణులు. ఇటీవలి కాలంలో CPR పై అవగాహన పెరుగుతోన్న నేపథ్యంలో పలు స్వచ్ఛంద సంస్థలు ఉచితంగా CPR పై శిక్షణ ఇచ్చేందుకు ముందుకొస్తున్నాయి. కళ్ళెదుటే ఓ ప్రాణం గాల్లో కలిసిపోతుంటే ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా నిలబడి బాధపడటం కంటే వారిని కాపాడే ప్రయత్నం చేయటంలో ఓ సంతృప్తి ఉంటుందని అంటున్నాయి. ఈ నేపథ్యంలో పాఠశాల స్థాయి నుంచే CPR పై శిక్షణ ఇవ్వటం ముఖ్యమని పలువురు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ప్రతి ఒక్కరూ తప్పక CPR నేర్చుకోవటం ముఖ్యమని సూచిస్తున్నారు.